గుండె నిండా గుడిగంటలు ప్రోమో. బాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సంతోషంగా గుడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు మనోజ్ని చూసి వీడి సంగతి ఈరోజు ఎలాగైనా సరే బయట పెట్టాలి అని అనుకుంటూ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నీకు ఒక పని నేను అప్పచెప్తాను, అది కరెక్ట్గా చేస్తావా అని అడుగుతూ ఉంటే ఆ మాటలు విని అక్కడ ఉన్న వ్యక్తి సరే డబ్బులు ఇస్తే నేను ఏమైనా చేయడానికి రెడీగా ఉన్నాను, మీరు ఏం చెప్పినా సరే చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇంకా ఆ మాట విని అక్కడ ఉన్న బాలు నువ్వు ఏం చేయాలి అంటే అని కొన్ని ఏదో చెప్తూ ఉంటాడు. అది మనకి వినిపించదు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ గుడి లోపలికి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ఒక వ్యక్తి రే ఆగరా, నీలాంటి వాడు ఇలాంటి గుడికి రాకూడదురా అని అంటూ అక్కడ మనోజ్ని చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి మనోజ్ని ఇలా కొడుతున్నాడు వీడు అని అనుకుంటూ అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి రేయ్ నువ్వు కన్న వాళ్ళని మోసం చేస్తున్నావు, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళని నీ అన్నదమ్ములని అందరినీ మోసం చేస్తున్నావురా, నీలాంటి వాడు ఈ గుడికి రావడమే మహాపాపంరా అని అంటూ తనని బాగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మనోజ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంట్రా నువ్వే బయట పెడతావా లేదంటే నన్ను బయట పెట్టామా అంటావా అని అతను ఆ వ్యక్తి చాలా గట్టిగా అరుస్తూ మనోజ్ని కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అతన్ని ఆపుతూ ఉంటారు. అయినా కూడా అతను ఆగకుండా రే ఏంట్రా చెప్తావా లేదా, నీ సంగతి ఏంటో బయట పెడతావా లేదా, లేదంటే నన్నే బయట పెట్టమంటావా ఈ గుడిలో అందరి ముందు అని అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని మళ్ళీ మనోజ్ ఏమో నేనే చెప్తాను నేనే చెప్తాను, నువ్వేమీ అనొద్దు, ఆపు ఆపు అని అంటూ ఆపుతూ ఉంటాడు. ఆ మాటలు విని మనోజ్ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు మనోజ్ ఏమో అవును నేను అందరినీ మోసం చేస్తున్నాను, నన్ను క్షమించండి, ఈ తప్పులన్నింటికీ నేనే కారణమని అంటూ ఉంటూ అన్నీ ఒప్పుకుంటూ ఉంటాడు. అది చూసి వాళ్ళందరూ చాలాగా షాకింగ్గా చూస్తూ ఉంటారు.